బద్వేలు ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, పాదాభివందనాలు. జగనన్న మీద అభిమానంతో రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఐదు వేలతో మరి గెలిపిస్తే ఈరోజు జగనన్న పరిపాలన చూసి దాదాపుగా తొంభై వేలు దాటింది అంటే జగనన్న సుపరిపాలన ప్రజలందరూ కూడా ఈరోజు మద్దతు పలుకుతున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో సుధమ్మకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడికి సూటిగా చెప్తున్నాను, కుప్పంలో నీ వాగుడు చూసాం, నీ డ్రామాలు చూసాం, ఇప్పటికైనా తెలిసిందా ఏ సెంటర్ లో అయినా ఏ టైంకైనా ఏ ఎలక్షన్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ హ్యాండ్ తో అన్ని పార్టీల్ని మట్టు కరిపిస్తారని. బద్వేల్లో కూడా ఎలక్షన్ లో నించోమని చెప్పి మీరు జనసేన, కాంగ్రెస్ అలాగే బీజేపీ మూకుమ్మడిగా మమ్మల్ని దొంగ దెబ్బ తీయాలని చూశారు. కానీ బద్వేలు ప్రజలు మిమ్మల్ని అందరినీ కూడా చితకబాది ఈ రోజు తరిమి కొట్టారు అంటే జగనన్న పవర్ ఏంటో ఇప్పటికన్నా అర్థమైందా? మీకు ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనీమని ఖచ్చితంగా బద్వేలు ప్రజలు ఈ రోజు తొంభై వేల మెజారిటీతో సుధమ్మని ఆశీర్వదించి పంపించడమే తెలుస్తుంది. సో జగన్ గారిది ఒకే జెండా, ఒకే అజెండా. ఈ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ప్రజలు ఆమోదించారు అండ్ అభిమానించి స్వాగతిస్తున్నారనేది స్పష్టంగా తెలుస్తుంది. సో జగనన్నకు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాగే ప్రజల అభిమానాన్ని చూరుకొని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తం స్వీప్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి ఒకటి రెండు సీట్లు కూడా రాకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.